విజయవాడలో హత్యాయత్నం దాడి నుంచి ప్రజల ప్రార్థనలు, అభిమానుల వల్ల త్వరగా కోలుకొని ఈ నెల 18న రాజమండ్రి వస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డికి అఖండ స్వాగతం పలకాల్సిందిగా రాష్ట్ర మంత్రి, రాజమండ్రి రూరల్ వైసీపీ అభ్యర్థి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, రాజమండ్రి ఎంపీ, సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్ రామ్ కోరారు. నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ నెల 18వ తేదీ గురువారం మధ్యాహ్నం నుండి రాజమండ్రి రూరల్, అర్బన్ పరిధిలో కొనసాగే మేమంతా సిద్ధం కార్యక్రమంలో భాగంగా సీఎం జగన్ రోడ్ షో రూట్ మ్యాప్ను మంత్రి, ఎంపీ మీడియాకు తెలిపారు. రీజనల్ కోఆర్డినేటర్ మిధున్ రెడ్డి సీఎం పర్యటన ఏర్పాట్లను పర్యవేక్షించి తలశిల రఘురాం ఫిక్స్ చేసిన రూట్ మ్యాప్ ప్రకారం యాత్ర కొనసాగుతుందన్నారు. సమావేశంలో రూడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు, పార్టీ అబ్జర్వర్ రావిపాటి రామచంద్రరావు, నందేపు శ్రీనివాస్, వాసంశెట్టి గంగాధర్, కడియాల శ్రీను, నగర మహిళా విభాగం అధ్యక్షురాలు మార్తి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
గౌరవ మంత్రివర్యులు వేణుగోపాలకృష్ణ గారు చెప్పినట్టు మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది విజయవాడ నడిబొడ్డులో ఏ రకంగా అయితే కుట్ర పన్ని వారిపైన దాడి చేయడం జరిగింది, మరి ఎక్కడా కూడా మనోధైర్యం పోకుండా మరి ఏ రకంగా ముఖ్యమంత్రి గారు ఒక దృఢ సంకల్పంతో ప్రజల మనిషి జగనన్న. ఇవాళ అది దాడి నిజంగా చాలా బాధాకరం. నేను ప్రెస్ మీట్లలో చెప్పాను, మళ్ళీ ఒక్కసారి గుర్తుకు చేస్తున్నా. ఇవాళ ఎయిర్ షాట్ చేసింది నేరుగా ఈ ప్రాంతంలో తగిలింది. ఒక అంగుళం కింద కానీ ఒక అంగుళం పక్కన కానీ తగిలి ఉంటే ప్రాణానికి ఎంత ప్రమాదం జరిగేదో ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా. ఇట్లా చేయడం వలన ఎవరికి లాభం చేకూరుతుంది? పూర్తి స్థాయిగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తప్పితే వేరే ఒకళ్ళకి లాభం లేదు. ఎందుకంటే ఆ రాయి నేరుగా వచ్చి కన్నుకు తగిలినా లేకపోతే ఈ కన్నుతకు తగిలినా ఒక నెల రోజులు నిజంగా ఒకవేళ హాస్పిటలైజ్ అయితే వీళ్ళు చక్కగా ఎలక్షన్లు చేసేసుకుందానిక ఈ రకమైన కుట్ర పన్నారు. ఒకవేళ నిజంగా గట్టిగా తగిలి ఉంటే మరి పరిస్థితులు ఏ రకంగా ఉండే ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గమనించమని కోరుతా ఉన్నా. దాని తర్వాత ముఖ్యమంత్రి గారు